అన్ని చేసుకుంటున్నానమ్మా.
ఏంది?
పెంచుకడలు కలుసుకడలు తినుకుంటున్నానమ్మా.
అన్నీ తినుకుంటున్నావే, బాగానే ఉంది. అట్లాగ నువ్వు చెయ్యొద్దు, సైలెంట్గా ఉంటే మరి ఈక్షిత్ వాళ్ళ చెల్లెలు గుడ్డు అని అంటారంట.
గుడ్డేం బామ్మ?
నువ్వు గుడ్డు కాదంటే వాడు బ్యాడ్ అంటున్నాడు.
ఆగు చూపిందమ్మా. నీ అప్పు చెప్పవే ఎందుకు పెట్టు.
మామా, అక్కలు నా ఆర్నాకి ఒకరోజు
బాగా కూర్చోవే, బాగా కూర్చో, పద్మసం వేసుకో.
ఒకరోజు పెన్ ఇచ్చారు. ఆ పెన్ మొహం మొత్తం గీసుకుంటున్నా అని ఈరోజు అడిగింది. వద్దని వద్దని చెప్తే వాడు ఆడుతున్నాని అక్క నన్ను పిలిచి నాకు చెప్పింది. ఏంట్రా మీ చెల్లి ఇలాగా పెన్ తీసుకున్నట్టుగా మొహం మొత్తం గీసుకుంటారని, ప్లీజ్ అక్క, మా మమ్మీకి చెప్తా, ఇంకోసారి మీ చెల్లిని అలా అన్నావు అనుకోరా, నిన్ను కొడతారా, మీ మమ్మీకి చెప్పి మీ డాడీ చెప్తే కొట్టిస్తాను చెప్తాను అక్క.
సరే ఆగు, దాంతో మాట్లాడదాం ఇప్పుడు. విన్నావా? నువ్వు చేసే పనులకి వాడిని కొడతా అంటున్నారంట మీ ఫ్రెండ్స్.
లేసాను వెనక.
ఏం చేస్తావు లేచి?
ఆయన కొమ్ముగా వచ్చు నా ఒక మాట చెప్తున్నాడు.
ఏంటివే?
రా.
రేపు స్కూల్కి వెళ్ళినా కానీ వాడిని ఇంతే కదా చేస్తావు నువ్వు, వాడు మాట వినవా?
అమ్మ అనేకి రా కన్నానమ్మా.
నువ్వు అలా కాదు, ట్యూషన్లో జరిగింది చెప్పేది. నువ్వు రేపు స్కూల్కి వెళ్ళినా కానీ వాడు మాట వినవు కదా.
సరే, ఇంకోసారి చేయలే.
ట్యాప్కోపోతాడో చేయలేని పావడా ఎత్తుతావు, ఏళ్ళు చూపిస్తావు, నన్నే బెదిరిస్తున్నావేంటే నువ్వు?
సరేలే, ఇంకోసారి చేయలే.
ఉదయం చెప్పేసి వెళ్ళావు కదా ఆ మాట, ఇంకో తడవ నేనేం చేయను, సైలెంట్గా వెళ్ళేసి వస్తాను, గుడ్డు ఆర్నా అని అనిపించుకుంటాను అన్నావు కదా. ఇప్పుడు
సరే, గుడ్డన్న
లేదు, ఇది ఇప్పుడు నుంచి ఆర్నాని బ్యాడ్ ఆర్నా అని పిలవండి.
ఓకే మేడం, అన్నయ్య పిలుస్తా, మా ఫ్రెండ్స్కి అందరూ చెప్పేస్తా.
ఏమి ఓకేనా? కూర్చో బాగా. బ్యాడ్ ఆర్నావేనా నువ్వు?
సరే, ఇంకోసారి చేయను.
నువ్వు ఉదయం ఆ మాట చెప్పావు, మళ్ళీ ఇప్పుడు ఆ మాట చెప్తున్నావు. ఇప్పుడు ఈ విషయం నేను పప్పాకి చెప్పనా?
వద్దులే అమ్మా.
ఏమి?
ఎందుకన్నా ఫ్రెండ్స్ దగ్గర ఏం తీసుకోనమ్మా. అవతలకి వచ్చేస్తున్నా. ఫ్రెండ్స్ ఏమున్నానంటే ఏం తీసుకోను. అవతలకి వచ్చేస్తున్నా.
నీకు మొన్న పప్పా వచ్చాడు, ఎన్ని అప్పలు తెచ్చాడు?
చాలా అప్పులు.
చాలా అప్పులు తెచ్చాడు కదా, మరి అట్లా మళ్ళీ ఫ్రెండ్స్ కన్నా నువ్వు అప్పులు తీసుకోవచ్చా?
కాదమ్మా, ఫ్రెండ్స్ దగ్గరే నాకు అప్పులు ఇస్తారు అన్నారమ్మా.
ఇస్తానన్నారు కదా, అన్నప్పుడు వద్దు నాకు అని చెప్పాలి. మా కారమ్మ తెచ్చింది, మా పప్పా తెచ్చాడు, మా ఇంట్లో చాలా అప్పులున్నాయి, నాకు వద్దు అనాలి కదా.
అలాగేంటమ్మా?
పెద్దగా చెప్పు.
అలాగేంటమ్మా? ఏదో తీసుకుని ఏదో చిన్ని తీసుకుని అలా అలాగని నేను ఏమనుకుంటున్నామా?
ఎందుకు అనకూడదు? అలాగే అనాలి. అదేంటే అలాగ అనొచ్చమ్మా అని అంటావు, అలాగే అనాలి. ఇప్పుడు పప్పకి కానీ తెలిసిందనుకో నువ్వు అందరి దగ్గర అప్పులు తీసుకుంటున్నావని, పప్ప నీ పేకిట పట్టుకుని పైకి లేపేస్తాడు.
ఆహా అలా కాదు, పీక్ పట్టుకుని పైకి లేపేసి షర్ట్ని ఒక దానికి దళగిచ్చేసి గోడికేసి దమ్ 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 అని కొడతాడు. అప్పుడు నాకు బ్లడ్ వచ్చేస్తుంది.
వాడు ఇప్పుడే నీ గురించి అంత బాధపడుతున్నారు, రేపు స్కూల్లో ఎట్లా చేయాలి వాడు?
మన ఏమైంది?
ఏవే చెప్పు.
అన్నయ్య స్కూల్లో ఏం చేయలేదు.
వాడు ఏం చేయడు, వాడు వెళ్ళి సైలెంట్గా వస్తాడు. నీదే మాకు భయం వేస్తుంది, నువ్వే ఏం చేస్తావా అని భయం వేస్తుంది, ఎక్కడెక్కడ గొడవలు తెస్తావా అని భయం.
నాకే భయం.
కామ్గా కూర్చో, నేను మాట్లాడేటప్పుడు విను, సమాధానం చెప్పు. పద్మసం వేసుకో. స్కూల్లోకి వెళ్ళి నువ్వేం చేస్తావా అని వాడికి ఇప్పుడే భయం వేస్తుంది.
అలాగేంటమ్మా? అలాగనే నేను శల్యంగా గుర్తు తీసి అప్పుడు పడుకుంటున్నాను కదా.
పనుకుండేది కాదువే, స్కూల్లోకి వెళ్ళి మీ ఫ్రెండ్స్ దగ్గర వాడు పరువు తీస్తావేమో. ట్యూషన్లో ఇప్పుడు వాడు పరువు పోయింది కదా, బాగా కూర్చో. ట్యూషన్లో వాడు పరువు పోయిల్లా?
అలాగేంటమ్మా? కట్ చేసుకుని నేను నీ పేరు రాస్తున్నాను కదా.
ఎవరిని బయట పడేస్తావు?
ఆ కాడండి
ఎందుకు పడేస్తావు కర్రను బయట? నేను కొట్టేదానికి నేను కర్ర తెచ్చుకునింది, నువ్వు చెప్పిన మాట వినటం లేదని. రోజు కంప్లైంటేనా నీ గురించి? చెప్పివే, ప్రతిరోజు కంప్లైంటా?
కాడ పెట్టి పెట్టేసుకురాబో.
నేను బయట పెట్టను. ఎందుకు పెడతాను బయట?
ఏంది నాన్నని పొగిరిస్తున్నావు, అలాగంటే ఏమొస్తుందా నా జీతం పోయి అని. ఏంది నా పని లేదు కొడతావా?
ఇప్పుడు కారమ్మ ఫోన్ చేసి చెప్పేదా? కారు తాతకి ఫోన్ చేసి చెప్పేదా?
చెప్పు. వద్దులో.
ఏమి కారు తాతకైతే వద్దు, కారమ్మకు మాత్రం చెప్పు అని అంటావా?
ఇప్పుడు
ఇది ఇది బ్యాడ్గా ప్రవర్తిస్తుంది.
అరే ఆర్ణ,
సారీ చెప్పాడికి, ఇంకెప్పుడు చేయను అన్నయ్య.
సారీ అండి.
ఇంకోసారి చేసినా అనుకో, ఇంటికి వచ్చిన తర్వాత గోర గుజ్జు చేపిస్తాను. ఇంకా ఈరోజే చేసావు కదా, ఈరోజు చేసావు కదా ఆల్రెడీ. ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేపిస్తాడు చూడు నీకు ఈరోజు.
ఉండు ఆగు, అది సారీ చెప్పు. సారీ చెప్పు అన్నయ్యకి.
సారీ అన్నయ్య.
ఓకే.
చేతులు కట్టుకొని చెప్పు.
ఇలా పట్టుకుని అలా మోకాలు చేసి రాపో.
ఆహా వద్దులే, చెప్పు.
చెప్పు.
సారీ అన్నయ్యను.
సారీ అన్నయ్య.
ఇంకోసారి చేసినావు అనుకో ఇంక నువ్వు.
నువ్వు ఆగురా, ఎప్పుడు నీ మాటకి కాదన్ను అని చెప్పు.
ఇప్పుడు నీ కాదన్నయ్య.
సరే.
రేపు కానీ మళ్ళీ కానీ ఇది కానీ రిపీట్ అయిందనుకో, నీ ఒళ్ళు తాటలు తాటలు.
ఇంకా అంతే. గ్యాస్ కార్డు తీసుకెళ్ళి గ్యాస్ని పెట్టినావా, గ్యాస్ పైన గుజ్జు పెట్టావనుకో ముడ్డు మొత్తం కాలుతుంది.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్.
పెద్దగా చెప్పు.
బాయ్ అని చెప్పు.
లైక్ చేయండి అని అడుగు.
లైక్ చేయండి.
చేయండి.
ఏమీ మాటలు రావా స్కూల్లో, ట్యూషన్లో ఆమెను మాట్లాడేస్తావు? చెప్పు, లైక్ చేయండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
చెప్పే చేయండి.
లైక్ కొట్టండి.
లైక్ కొట్టండి.
కామెంట్ చేసుకోండి.
కామెంట్ చేసుకోండి.
ప్లీజ్ అన్న, మా చెల్లి కోసం లైక్ కొడతాను.
దానికోసం అసలు లైకే అడగకూడదు. ఆమె మొహం చూడు ఎంత బాగా పెట్టద్దో, ఎన్ని ఎక్స్ప్రెషన్లు మారుస్తుందో ఆ మొహంలో. అందరూ ఏమనుకుంటారు, చాలా అమాయకురాలు అనుకుంటారు. నిన్ను అమాయకురాలు అనుకున్న వాళ్ళు అమాయకురాలు అవుతారువే.
అవును.
అవునా?
నిన్నాక
కోపం చూడు ఎంత వస్తుందో.
బాయ్.
బాయ్.
బాయ్ అండి.